ఓట్ల లెక్కింపునకు సమయం సమీపిస్తుండటంతో రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముకేష్ కుమార్ మీనా కౌంటింగ్ ఏర్పాట్లపై దృష్టి సారించారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో కలిసి పల్నాడు జిల్లాలో పర్యటించారు. మొదటగా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి కౌంటింగ్కు చేపట్టిన చర్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం నరసరావుపేట మండలం కాకానిలోని జేఎన్టీయూ కళాశాలకు వెళ్లారు. స్ట్రాంగ్ రూమ్స్లోని భద్రతా ఏర్పాట్లను కలెక్టర్ శ్రీకేష్ బాలాజీ లాత్కర్, ఎస్పీ మలికా గర్గులను అడిగి తెలుసుకున్నారు. ఓట్ల లెక్కింపు రోజు ఎలాంటి గందరగోళం లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
వస్తున్నారు,
మెయింటైన్ చేస్తాం. అక్కడ అటెండెన్స్ రిజిస్టర్ అక్కడ ఉంటుంది సార్, లోపల ఇంకోటి ఉంది, అక్కడ ఉంటుంది సార్.
మీరు ఇక్కడ ఈ సీసీటీవీ రూమ్కి రోజు ఎవరు ఏ టైం నుంచి ఏ టైం వచ్చారో మెయింటైన్ చేయాలి.
ఈ ఈ సీసీటీవీ రూమ్కి
అదర్వైజ్ మనకు ఏం తెలుస్తుంది మరి?
అంటే అక్కడ ఇక్కడ ఒక్కళ్ళే ఇద్దరు ఉంటారు.
ఇక్కడ ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాలి.
ఇక్కడ సపరేట్ మెయింటైన్ చేస్తాం. సరే సార్, ఓకే.
కదా వీళ్ళు ఇక్కడ they are supposed to come and sit here, so they should register their names, who who came at what time. It should maintain here.
Okay,
రోజు వస్తున్నారా మీరు? చూసారా, అంత బాగానే ఉంది, కంప్లైంట్ ఏం లేదు కదా?
లోనికి ఏం లేదు. మధ్య మధ్యలో ఏం లేదు సార్, చెప్పుకునే కంప్లైంట్స్ ఏం లేవు సార్.
ఏమైనా ఉంటే చెప్పు.
కాకపోతే కొంచెం.
From here to that area, it will be a no vehicle zone. Though it is outside third tier, but the vehicles will not be allowed.